ఎన్నికల షెడ్యూల్ అయితే ఆల్మోస్ట్గా విడుదలైతే అయిపోయినట్టే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ తేదీలోపు పథకాలన్నింటినీ కూడా అమలు చేసేయండి అని చెప్పేసి కేంద్రం చెప్పకుండానే కొన్ని ఆదేశాలు అయితే జారీ చేసింది. వివరాలు అయితే చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల కసరత్తులో అయితే మునిగిపోయాయి. అభ్యర్థుల ఎంపిక, ప్రచార వ్యూహాలను సిద్ధం చేసుకోవడంలో నిమగ్నమైపోయాయి. ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చేలోపే అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుని షెడ్యూల్ వచ్చిన వెంటనే బరిలోకి దిగేలాగా అన్ని రాజకీయ పార్టీలు సిద్ధం చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలపై అన్ని రాజకీయ పార్టీలో కూడా ఉత్కంఠ నెలకొంది. అయితే మార్చి రెండో వారంలోనే 2024కు సంబంధించిన సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉందంటూ జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. ఇక దీనికి తోడు ప్రధాని నరేంద్ర మోదీ తీసుకున్న మరొక నిర్ణయం ఈ వార్తలకు మరింత బలం చేకూరుస్తుందని చెప్తున్నారు. ఏంటి ఆ నిర్ణయం ఏం చూసుకున్నట్టయితే, మార్చి 7వ తేదీలోపే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసేయాలని మోడీ నిర్ణయించుకున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. ఆయా మంత్రిత్వ శాఖల అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయాలని కేంద్ర మంత్రులను ప్రధాని మోదీ ఇప్పటికే ఆదేశించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇందులో భాగంగానే ఈ నెల 25వ తేదీన ప్రధాని మోదీ దేశంలో నూతనంగా నిర్మించిన 5 ఎయిమ్స్ ఆసుపత్రులను అయితే కనుక జాతికి అంకితం చేయనున్నారు. ఇక ఈ నెల 28వ తారీఖున వైజాగ్లోని HPCL కార్యక్రమంలో పాల్గొనున్నారు. ఇక మార్చి 7వ తారీఖులో అన్ని పనులు పూర్తి చేసుకోవాలని మోడీ మంత్రులను ఆదేశించడంతో ఇక మార్చి సెకండ్ వీక్లో షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. షెడ్యూల్ రిలీజ్ నేపథ్యంలోనే మోడీ మంత్రులను ఆదేశించినట్లు టాకు. ఇక మార్చి సెకండ్ వీక్లో ఎన్నికల నగారా మోగనున్నట్లు బలంగా వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో అన్ని పొలిటికల్ పార్టీలు అయితే అలర్ట్ అయ్యాయి.